శ్రీ శ్రీ పద్మానంద యోగి స్వామీజీ గారు తమ విలువైన ప్రవచనాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించినటువంటి గురుదేవులకు, గ్రామ పెద్దలకు, అమ్మలకు, అయ్యవారికి, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమామి ధన్వంతరిం నమామి ధన్వంతరిం ఆదిదైవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుగ్భయా మృత్యునాశం దాతారం ఈశం వివిధౌషధేనాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై జై చెన్నకేశవాయ, జై జై చెన్నకేశవాయ, జై జై చెన్నకేశవాయ, జై ధన్వంతరి, జై ధన్వంతరి, జై ధన్వంతరి. ఈరోజు మరి ఈ కృష్ణగిరి గ్రామమునందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షములో హిందువుల యొక్క సమ్మేళనము, హిందువుల యొక్క ఐక్యత కోసము ఏర్పాటు చేయటం జరిగింది. వారు ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశం యొక్క ధార్మికతను, హిందుతత్వాన్ని, సత్యాన్ని బోధిస్తూ ఉన్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. అందులో మేము కూడా ఒక భాగంగా ఉంటామని చెప్పేసి మరి రాష్ట్ర స్వయం సేవక్ సంఘం వారికి, హిందువులందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
హిందువుగా పుట్టడము అనేటటువంటిది ఎంత గర్వకారణము అంటే ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. కృష్ణగిరి అనేటటువంటి ఈ మండలము, గ్రామము, కృష్ణగిరి అంటేనే కృష్ణ తత్వము కలిగినటువంటి గ్రామము. అందులో జన్మించాము అని అంటే అటువంటి భావతత్వము కలిగినటువంటి వాళ్ళము మనం ఎంతో సంతోషంగా జన్మలు ఆపాదించబడినటువంటి ఈ గ్రామము. ఈ గ్రామములోనే మరి కృష్ణతత్వము అనేటటువంటిది వెలుగడము భారతదేశానికి అది చిహ్నంగా మారాలి. అలాగే మరి మార్గశిర మాసము, ఈ మార్గశిర మాసములో గురువుల యొక్క ఆశీర్వాదము, ఈ దైవ సంకల్పము చేత మరి మాలలు ధరించినటువంటి అయ్యప్ప స్వాముల వారు కానీ, ఆంజనేయ మాలలు ధరించినటువంటి వారు కానీ, మరి వైష్ణవాలయాలు కానీ, శివాలయాలకు మాలలకు సంబంధించినటువంటిది ఈ మాసము ఎంతో గణనీయమైనటువంటిది. ఈరోజు ఎంతో శుభదినముగా మనమంతా గర్వించవలసినటువంటి అంశం. భారతదేశము ఒక మహోన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటిది అని విదేశీయుల చేత మనము తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. జన్మతః మనం ఎలాంటి వాళ్ళు అంటే సమయ భావన కోసము ఒక చిన్న కథ చెప్పేస్తున్నాను. మరి పూర్వము అలెగ్జాండర్ అనేటటువంటి వ్యక్తిని చూసే వినింట మనం చరిత్ర ద్వారా. బాబు, చరిత్ర ద్వారా ఏమి జరిగింది అంటే, మరి ఆయన ప్రపంచాన్ని జయించిన తర్వాత అతనిలో ఒక లోటు ఉన్నది. ఏమి ఆ లోటు అంటే, భారతదేశాన్ని నేను జయించగలిగితే ప్రపంచ విజేతను నేను అవుతాను అని చెప్పేసి అతనిలో సంకల్పము ఏర్పడి తన గురువుగారైనటువంటి అరిస్టాటిల్ దగ్గరికి వెళ్ళాడు. ఓ గురుదేవా, నేను సర్వస్వాన్ని అంటే ఇటు సూర్యుడు ఉదయించినటువంటి ప్రాంతం నుంచి అస్తమించేటటువంటి ప్రాంతం వైపు నేను విజయాన్ని సాధించాను. ఒక్క భారతదేశాన్ని నేను జయించగలిగితే నేను ప్రపంచ విజేతనవుతాను. నాకు ఇది ఒక చిన్న కోరిక ఉంది. ఈ కోరికను గురువుగారైనటువంటి మీతో నేను విన్నవించుకుంటున్నాను, నాకు ఆశీర్వాదము ఇవ్వమని ఒక రాజు అడిగాడు. ఎవరు? అలెగ్జాండర్ అనేటటువంటి ఒక మహానీయుడు.
గురువుగారు అన్నారు, బాబు నువ్వు నాకు శిష్యుడవే కానీ ప్రపంచాన్ని జయించావు, భారతదేశము వైపు కన్ను ఎత్తి చూడటము నీ మనసులో అది సంకల్పము రావడమే నీ దురదృష్టము. ఎందుకంటే పాపము పండిపోయినటువంటిది కాబట్టి భారతదేశాన్ని నేను జయించాలి అనేటటువంటి కోరిక సమంజసమైనటువంటిది కాదు అని అంటే, ఎందుకు గురువుగారు ఇలా అంటున్నారు అంటే, నాకు ఒక వ్యధ ఉన్నది, నాలో కోరిక ఒకటి ఉన్నది. ఏమిటి ఆ కోరిక అంటే, భారతదేశములో ఒక చెట్టునైనా కానీ, ఒక పుట్టనైనా కానీ, ఒక చీమనైనా కానీ జన్మించి ఉంటే నా జన్మ సార్థకమయ్యేటటువంటిది, నేను పరమ సౌఖ్యాన్ని పొందేటటువంటి వాడిని నేను, నాకు అదొక్కటే. ఎందుకు నేను ఇలా జన్మించాను, మీ అందరికి నేను ఇలా గురువు అయ్యాను అనేటటువంటి దానికంటే నాలో అనునిత్యము వేదన జరుగుతూ ఉన్నది. అది నీవు అడిగావు, నేను చెప్తున్నా, ఇప్పటికీ ఉంది. నేను చనిపోయినా కూడా నా కోరిక అందులో భారతదేశములో నేను జన్మిస్తేనే నాకు పుణ్యము అనేటటువంటిది ఉన్నది. మరి అటువంటి విదేశీయులు, ఆయన మహా తత్వవేత్త అరిస్టాటిల్ అనేటటువంటి వ్యక్తి ఒక గురువు గారు. అయితే నీ కోరిక నెరవేరాలి అని అంటే భారతదేశానికి వెళ్ళితే హింసతో నువ్వు సాధించవద్దు, హింసతో సాధించవద్దు, అహింసా పద్ధతితో నువ్వు జయించగలిగితే సంతోషం. అయినా నీ యొక్క మనోసంకల్పము గొప్పదై ఉంటే నాకు ఒక 3 కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు తీర్చగలవా అని అడిగాడు. మరి ఏమిటి ఆ 3 కోరికలు? నాయనా, నువ్వు భారతదేశంకి దండెత్తడానికి వెళితే సాధు సంపత్తి, అమ్మలను నాన్నలను ఎవరిని నువ్వు హింసిస్తే నీవు పాపానికే నువ్వు వెళ్తావు, నీ జన్మ వ్యర్థమవుతుంది అని చెప్పుతూ, భారతదేశము ఒక మహోన్నతమైనటువంటి విజ్ఞాన ఖని. ఎందుకు ఖండ ఖండాంతరాలను మరి సముద్ర గర్భంలో కానీ, భూగర్భంలో కానీ, ఆకాశంలో కానీ సర్వ ప్రపంచాన్ని అతి సున్నితంగా ఛేదించగలిగినటువంటి మహానీయులు వాళ్ళు. కాబట్టి నీవు తిరిగి నాకు వచ్చేటప్పుడు ఆధ్యాత్మిక గ్రంథాన్ని కలిగినటువంటి, విజ్ఞానాన్ని కలిగినటువంటి ఒక గ్రంథాన్ని నాకు తీసుకొని రా.
అన్నాడు. ఎందుకంటే ఇందాక కూడా మన మహనీయులు చెప్పారు, రత్న గర్భము అంటేనే రత్నములతో విలువైనటువంటిది మన భారతదేశంలో ఉండేటటువంటి భూమి. ఈ భూమిలో ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ఒక గ్రంథాన్ని నాకు తీసుకొని రా. రెండవది, వచ్చేటప్పుడు ఒక పిడికెడు మట్టిని తీసుకొని రా అన్నాడు. అంటే పిడికెడు మట్టి అంటే మనం ఈరోజు మన భూమి మనం ఎంత నిస్సారంగా చేసి మన పతనానికి మనము దారి తీసాం. చూడండి, వాళ్ళు ఒక పిడికెడు మట్టితో ఆనందపడేటటువంటి అంశం వాళ్ళు గుర్తించారు. మనము ఉన్న భూమిని సర్వనాశనం చేసి వినాశనానికి దారి తీశాం. మట్టిని తీసుకొని రమ్మన్నాడు. రెండవది, నీవు తిరుగు ప్రయాణములో ఒక సాధు సంపత్తి కలిగినటువంటి ఆధ్యాత్మిక గురువును తీసుకొని వస్తే నేను సంతోషిస్తాను. నాకు గురువుగా దక్షిణ ఇవ్వవలసినటువంటిది ఇవి మూడు అని చెప్పాడు. మరి ఈ మూడు చెప్పినటువంటి వ్యక్తి విని చక్కగా భారతదేశానికి వచ్చాడు యుద్ధం చేయటానికి. యుద్ధము చేయటానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఒక సముద్రము ద్వారా భారతదేశానికి వచ్చారు. ఏమిటికి వచ్చారు? జయించాలనేటటువంటి తపనతో వచ్చాడు. వచ్చిన తర్వాత బాగా నీళ్లు దప్పికైనాయి రాజుగారికి. మంత్రి గారితో చెప్పాడు, మంత్రి, సముద్రంలో నీళ్లు తాగడానికి లేవు, భూమిపైకి వచ్చాము ఇక్కడికి, నాకు ఒక గుక్కెడు నీళ్లు నాకు అవసరం ఉన్నాయి, ఆ నీళ్ళని ఏమైనా ఎక్కడైనా ఉంటే నాకు సంపాదించి పెట్టండి అని చెప్పాడు. మరి ఆ తరుణములో అంతా పరిశీలన చేస్తే ఒక చెట్టు కింద ఒక తపస్సు చేసుకుంటూ ఒక మునీశ్వరుడు కనపడ్డాడు. ఆయన దగ్గర ఒక కూజ ఉన్నది, కూజలో నీళ్లు ఉన్నాయి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, అయ్యా, మా రాజుగారు నీళ్లకు దప్పికకు అవస్థ పడుతున్నాడు, ఒక గ్లాసు నీళ్ళు ఇవ్వండి అని అడిగాడు. అయినా అతను పలకలేదు. అమ్మా, ఇదొక్కటే చెప్పేస్తున్నా, డిస్టర్బ్ ఒకటి కావద్దండి. ఎందుకంటే అతను నీళ్ళు అడిగినప్పుడు అతను వినలేదు. ఎవరు? మునీశ్వరుడు వినలేదు. వినక ఎంతో అడిగాడు. ఎందుకంటే రాజుగారి ఆజ్ఞ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళని ఎవరైనా హింసించినట్లయితే పాపానికి ఒడిగడతారు అని. అలా హింసించకుండగా అతను పిలిచినా పలకలేదు. రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజా, నీకు కావలసినటువంటి నీళ్లు ఒక ముసలాయన దగ్గర ఉన్నాయి, ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడు, నేను పిలిచినా పలకడం లేదు అని. సరే ఇప్పుడు నేనే వెళ్తున్నాను పద అని చెప్పేసి మరి మామూలుగా బాగా శబ్దం చేసుకుంటూ తన యొక్క పరివారముతో అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి, స్వామి నాకు నీళ్లు దప్పికవుతున్నాయి, ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే నా ప్రాణం నిలబడుతుంది, లేకపోతే గాలిలో కలిసిపోతుంది అన్నాడు. అయితే ఏమీ పలకడు. నేను ప్రపంచ విజేతను, మా గురువుగారు చెప్తే వచ్చాను, నన్ను హింస చేయొద్దంటున్నాడు, అహింసతో చేయమంటున్నాడు, నీకు ఏమి వినపడతలేదా, నాకు ఒక గుక్కెడు నీళ్ళు ఇస్తే నీ కర్మ ఏమవుతుంది అని బతిమాలాడు. బతిమాలిన తర్వాత అప్పుడు మా గురువు గారు చెప్పారు అన్నటువంటి సంకేతము ఈ గురువు గారికి చెవులో పడ్డది. ఈ చెవులో పడిన తర్వాత ఏమన్నాడంటే గురువు గారు, బాబు మీరు గురువు గారు అంటున్నారు, ఏమిటి విషయం అంటే, నేను ప్రపంచ విజేతను, నా పేరు అలెగ్జాండర్ అంటారు, మరి నా పేరు తెలియదంటే, నీవెవడో నాకు తెలియదు కానీ మీ గురువు ఒక్కటి మాత్రమే తెలుసు నాకు అన్నాడు. మీ గురువు మాత్రమే నాకు తెలుసు అన్నాడు. అప్పుడు నివరిపోయాడు. అయితే మీ గురువుగా నన్ను భావించుకొని నువ్వు ఒక పని చేసి పెడితే నీకు నీళ్ళు ఇస్తాను అన్నాడు. ఏం పని చెప్పినా నేను చేస్తాను ఇవ్వు అన్నాడు. ఏమిటి ఆ పని అంటే, రెండు చేతులు చాపయ్యా, నువ్వు ప్రపంచాన్ని జయించావు, ప్రపంచ విజేతవు కదా, నీకన్నా గొప్పవాడు ఎవడు లేడు కాబట్టి నేను రెండు చేతులు చాపు అన్నాడు. ఆయన కింద ఉండేటటువంటి ఒక చిన్న బండ చేతులు పెట్టాడు, కళ్ళు ముచ్చుకున్నాడు. కళ్ళు ముచ్చుకొని, స్వామి కొద్దిసేపు అయిన తర్వాత చాలా బరువు అయిపోతుందండి, ఇది నేను భరించలేను అన్నాడు. ఎందుకు భరించలేకుండా ఉన్నాడో తెలియదు, కళ్ళు ముచ్చుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత దాన్ని బండ వారేశాడు. నీ ఇంత బరువు పెట్టావు నాకు, నేను బరువు మొయ్యలేనని చెప్పి పాడేశాడు. అప్పుడు కళ్ళు తెరిచి చెప్పాడు, బాబు ఇంత బండను మోయలేనటువంటి వాడు ప్రపంచాన్ని నేను జయించానని చెప్పేటటువంటి అహంకారాన్ని మానుకో, నువ్వు ఈ నీళ్లు తాగు, ఇది మీ గురువు గారు చెప్పినటువంటి సందేశము తీసుకొని వెళ్ళు అన్నాడు. అప్పటికి కొంతకాలం అయిన తర్వాత, టైం ఉందా? 5 నిమిషాలు.
కొంతకాలమైన తర్వాత ఈ రాజుగారికి జ్వరం వచ్చిందండి. జ్వరము వచ్చింది. ఏమి వచ్చింది అంటే వైద్యుల్ని పిలిపించి చక్కగా నాకు వైద్యాన్ని చెయ్యండి అన్నాడు. వైద్యులు నెలల తరబడి వైద్యం అందించారు. ఎప్పటికీ తగ్గకపోగా అతనికి మా అమ్మను చూడాలి నాకు అని వారి సేనాధిపతిని పిలిపించాడు. అయ్యా, మా అమ్మను చూడాలనిపిస్తుంది, నాకు జ్వరం తగ్గడం లేదు, వైద్యుల్ని పిలిపించండి అన్నాడు. వైద్యుల్ని పిలిపిస్తే ఏమన్నాడు? ఏమయ్యా, మీరు నా కూడు, నా బట్ట, నా సర్వస్వం మీరు తింటున్నారు, నాకు సేవ చేస్తున్నారు, నాకేం జ్వరం తగ్గించడం లేదా, మీ వల్ల కాదా అన్నాడు. అంటే తల కిందికి వేసుకొని, స్వామి మేము చేసేటటువంటి ప్రయత్నమంతా చేశాము, ఇక నీకు వ్యాధి నయము కాదు, నీకు మరణము తథ్యము అని చెప్పారు. మళ్ళీ ఈ విషయం ఎప్పుడో చెప్పింటే మా అమ్మని నేను చూడాలని నాకు కోరిక ఉంది కదా, మా సేనాధిపతి మిమ్మల్ని పిలిపించి అడుగుతున్నాడు, ఎప్పుడో చెప్పొచ్చు కదా అంటే, స్వామి మా చేతిలో ఏం లేదు, మేము ప్రయత్నం చేశాము అన్నాడు. అయిపోయి ఇంకా వదిలేసేయండి, మీరు వెళ్ళిపోండి అని సేనాధిపతిని అడిగాడు. ఏమని అడిగాడు? సేనాధిపతి, నాకు 3 కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు నువ్వు తీర్చు అన్నాడు. ఏంటి ఆ కోరికలు అంటే, నేను చనిపోతే శవాన్ని మోయవలసినటువంటిది వైద్యులే తప్ప ఎవ్వరూ మోయకూడదు. ఏమన్నారమ్మా? వైద్యులు నా శవాన్ని మోయండి, ఎవరితో మోయించొద్దండి. రెండవది, ఇందాక సంపాదించినటువంటి ధనమంతా ఉంది కదా, ఆ ధనాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్ళేటప్పుడు అంతా నాకు చల్లండి, వజ్ర వైడూర్యాలు రత్న మాణిక్యాలు అన్నీ చల్లండి అన్నాడు. ఇంకొకటి, వెళ్ళేటప్పుడు 2 చేతులను ప్రజలకు కనపడేటట్లు చూపించండి అన్నాడు. ఈ పిచ్చోడు ఈ మూడే అడిగినాడు, ఏమిటి ఇవి మనం తీర్చేటటువంటి ఏం రహస్యమో కనుక్కుందాం ఉన్నాం. ఇప్పుడు మనం కూడా ఆచరించేది అదే కదమ్మా, ఏమన్నా ఆచరిస్తున్నామా?
పోతున్నావా?
ఏమి సేనాధిపతి అడిగాడు, రాజా మీకు ఈ చిన్న కోరిక ఏమిటి, ఏమి మీకు దీనివల్ల వచ్చేదంటే, అయ్యా నాకు భారతదేశానికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఎవరు నన్ను కాపాడేటటువంటిది వైద్య రంగమే లేదు, నా చావుకు కారణము వీళ్ళు, కాబట్టి మోసుకొని వెళ్తూ ఉంటే ప్రజలందరూ కూడా నన్ను గమనిస్తారు. ఎందుకంటే తినడానికి డబ్బు ఇచ్చారు, ఉండడానికి నివాసం ఇచ్చారు, బట్టలు అన్నీ ఇచ్చారు. ఇచ్చినప్పటికీ రాజును మాత్రము సేవ చెయ్యకుండా కాపాడకుండా శ్మశానానికి తీసుకుపోయి గుంతలు పెట్టడము వైద్యుల యొక్క లక్షణము అని అర్థమైంది అనుకుంటానమ్మా. మరి రెండవది, నేను ఒంటెలకు ఏనుగుల పైన ధనరాశులను తీసుకొని వచ్చాను. ఆ ధనరాశులన్నీ కూడా నా ఆరోగ్యాన్ని నా జీవితాన్ని బాగు చెయ్యలేదు, కాబట్టి ఇవన్నీ కూడా నేను తీసుకొని వెళ్ళటం లేదు అనేటటువంటి సంకేతాన్ని తెలియచేయాలి అని. ఇంకా మూడవది, చేతులు బయట పెట్టడము అంటే నేను వచ్చేటప్పుడు ఒక్కడు, పోయేటప్పుడు కూడా ఒక్కడు, వచ్చిన రోజు ఏం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకొని వెళ్ళటము లేదు అని చెప్పేటటువంటి సంకేతాన్ని తెలియజేశారు. మరి యోగి వేమనారిలో వారు ఒకటి చెప్తారు పద్యం, ఎందుకంటే మా సార్ వాళ్ళు అడగాల. తనువు ఎవరి సొమ్ము తనదని పోసింప, తనువు ఎవరి సొమ్ము తనదని పోసింప, ధనము ఎవరి సొమ్ము దాచుకొనంగా, ప్రాణము ఎవరి సొమ్ము పాయంగా నిల్వా, విశ్వధాభిరామ వినురవేమ. ఈ శరీరానికి కావలసినటువంటిదంతా కూడా సుఖము సౌఖ్యము అన్నిటి కోసము మనం 24 గంటలు ఆశ చేత డబ్బులు ధనము ఇల్లు అన్ని సంపాదిస్తూనే ఉంటాము. అయినప్పటికీ ఇది వ్యాధి చేత కాలక్రమములో తన యొక్క పరిణామము వృద్ధి చెందుతూ ఉండి బాల్యము నుంచి యవ్వనము, యవ్వనము నుంచి మధ్యస్థము, వృద్ధాప్యము, మరణావస్థ స్థితికి ఇది వెళుతూ ఉంటుంది.
అక్క తర్వాత ఫోన్ చేస్తాను అక్క. అక్క, నేను కొద్దిసేపు ఉండి ఫోన్ చేస్తాను అక్క.
కాబట్టి దీనికి ఎలా పోషిస్తున్నాము అనేటటువంటిది ప్రతి ఒక్కరూ గమనించమని యోగి వేమనారిలో వారు చెప్తున్నారు. ఇందులో ఉండేటటువంటి జీవ కణాలకు మనం సంపాదిస్తున్నటువంటిది రుణానుబంధ రూపేణ పశుపత్ని సుపుత్రాలయ రుణం చయం యాంతిక తత్ర పరివేదన అనేటటువంటి అంశాన్ని మన గురువులు గారు ఇందాక చెప్పారు. రుణానుబంధము ఉంటేనే భార్య, పిల్లలు, తండ్రి సర్వస్వము ఉంటుంది. కాబట్టి డబ్బు ఎలా సంపాదిస్తే ఈ శరీరంలో ఉండేటటువంటి 84 లక్షల కోట్ల జీవరాశులు ఇందులో ఉన్నాయి. వాళ్ళ కోసము 84 జన్మరాశుల నుంచి సంబంధం ఉంది కాబట్టి అనుక్షణము ఆశ చేత వ్యాపారాదులు అవి ఇవి చేసి ఎన్ని కూడబెట్టినా వాటన్నిటికీ రుణం తెంచుకున్న రోజు వెళ్ళిపోతుంది. మరి ప్రాణము ఎవరి సొమ్ము అంటే ఈ ప్రాణము కొద్దిసేపు ఏమైనా నిలబెడితే నిలబడుతుందా? డాక్టర్లు ఏమైనా నిలబెడితే నిలబడుతుందా? మరి ఆధునికమైనటువంటి వైద్యం ఎంత డెవలప్మెంట్ అయినా మనం భూమి నుంచి నింగికి, నింగి నుంచి పాతాళంలోకి వెళ్తూనే ఉన్నాం. కానీ ప్రాణము నిలబడము లేదు. మరి ఇది యోగి వేమనారిలో వారు చెప్పారు. ఇంకా ఒకటి చెప్పి వదిలేస్తాను. కాయమెంత భయాననన్ కాపాడినను గాని దాత్రిలో అది చూడదక్కబోదు. బంద్ చేస్తుంది అమ్మా. అందరిలో అలజడి మొదలవుతుంది. ఇక నేను చెప్పడం కూడా బాగా ఉండదు అనే ఉద్దేశంతో మరి విరమించటానికి శాంతి మంత్రంతో ముగిద్దున. ఆ వంట చేసేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మనసు దాటింది. దాంతోపాటు సీరియల్స్ మొదలవుతున్నాయి. సీరియల్స్ మొదలవుతున్నాయమ్మా. అందుకనే మనకు పుట్టినటువంటి బిడ్డలు కూడు పెట్టడం లేదు, మాట వింటలేదు, మనకు గౌరవ మర్యాదలు లేకుండా పోయినాయి. ఎందుకు పోయినాయంటే ఈ సీరియల్స్ చూడబట్టే. మనకు పుట్టినటువంటి బిడ్డలు ఈరోజు నీ చేతిలో లేరు, వాళ్ళకు పిచ్చి పట్టి తిరుగుతూ ఉన్నారు. లాస్ట్కు మిమ్మలను అనాథాశ్రయాలకు లేకపోతే కూడు పెట్టకుండా చెట్ల కింద పంపిస్తారు. ఇది వాస్తవం. ఎవరైతే సీరియల్స్ చూస్తారో మీ కర్మలు మీవి, నన్ను తిట్టినా పర్వాలేదు. దీని నుంచి అత్తకు కోడలకు అన్ని బంధాలు తెగిపోయినాయి. కోట్ల చుట్లు విడాకుల కోసము అత్త ఒక భాగము, కోడలు ఒక భాగము, బిడ్డలు ఒక భాగం, కొడుకులు ఒక భాగం, ఇలా అయిపోయింది. మీరు సీరియల్స్ చూడండి, సంతోషం. అయితే శాంతి మంత్రం చెప్తా. ఈ శాంతి మంత్రం ఎందుకంటే శ్రీ భగవాన్ ధన్వంతరి ఆది దైవము కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మరి ఈ గ్రామ పెద్దలు, హిందూ ధార్మిక సంస్థలైనటువంటి పెద్దలు నిర్వహించారు కాబట్టి ఆ మంత్రము అందరికీ సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ శాంతి మంత్రంతో ముగిస్తున్నాను. ఓం నమామి ధన్వంతరిం ఆదిదైవం సురాసురైః వందిత పాదపద్మం లోకే జరా రుగ్భయా మృత్యునాశం దాతారం ఈశం వివిధౌషధీనాం. ఓం శాంతి శాంతి శాంతి.